అందరికీ నమస్కారం. sricharana studiosకి స్వాగతం. ఈరోజు మన ముందున్నారు గోవింద సేవ ఛానల్ సత్యభామ గారు. వీరిని ఈరోజు మనం కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాము. అమ్మ, కల్కి సినిమా రిలీజ్ అయింది కదా, ఈ కల్కి సినిమాలో కర్ణుడు గురించి, అశ్వత్థామ గురించి చూపించారు. కర్ణుడిని చాలా హీరోగా చూపించారు. అంటే వీళ్ళిద్దరి గురించి అసలు మహాభారతంలో ఉంది నిజమేనా? ఈ సినిమాలో ఎలా చూపించారో మీ మాటల్లో చెప్పండి.
నమస్కారం అండి. అలాగే sricharana studio ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. జై శ్రీరామ్. Kalki సినిమా రిలీజ్ అయింది, అందరూ చూశారు. ఆ సినిమాలో అశ్వత్థామ క్యారెక్టర్ బాగా హైలైట్ చేసి చూపించారు, ఒక పరమధర్మాత్ముడు అన్నట్లుగా. అలాగే ముఖ్యంగా కర్ణుడి పాత్రను బాగా హైలైట్ చేసి అతడే మహాభారతంలో ఒక హీరో, కురుక్షేత్ర సంగ్రామంలో ఒక హీరో అన్నట్లుగా చూపించారు. కానీ పంచమ వేదం అని ప్రస్తుతించబడిన వ్యాస భగవానుడి విరచితమైన మూల భారతం ఏదైతే ఉందో ఆ భారతంలో ఈ విధంగా లేదు. ఈ మధ్యకాలంలో వస్తున్న సినిమాలన్నీ కూడా మనకి అనుకూలంగా తీస్తున్నట్లుగానే కానీ వక్రీకరించి చూపిస్తున్నారు. ఇంతకుముందు ఆదిపురుష్ అనే సినిమా వచ్చింది, దాంట్లో కూడా సీతారాముల్ని కించపరుస్తూనే సినిమా తీశారు. కల్కి సినిమాలో కూడా అంతే. కర్ణుడు ధర్మాత్ముడు ఏమీ కాదు, మొదటి నుండి కూడా కర్ణుడు చేసిందంతా కూడా అధర్మమే. అలాగే అశ్వత్థామ ఈ ద్రోణాచార్యుడి పుత్రుడైనా సరే అతడు సత్వగుణ సంపన్నుడేమీ కాదు, గొప్ప అస్త్రశస్త్రాలు తెలిసిన వాడేమీ కాదు, వీరుడేమీ కాదు, యుద్ధాల్లో జయించిన వాడేమీ కాదు. ద్రోణాచార్యుడు పాండవులకి కౌరవులకి కూడా గురువు. ద్రోణాచార్యుడికి కొడుకు అశ్వత్థామ కాబట్టి గురువుగారి కొడుకు, వీళ్ళకి కూడా సోదర సమానుడు కాబట్టి అటు పాండవులు ఇటు కౌరవులు కూడా అశ్వత్థామను గౌరవించారు, సోదర భావంతో చూశారు, ఆదరించారు. కానీ అశ్వత్థామ మాత్రం ఎప్పుడు కూడా దుర్యోధనుడి వైపే ఉన్నాడు. రెండవది, ఇతడికి గొప్ప దివ్యాస్త్రాలేమీ తెలియవు, గొప్ప వీరుడు కూడా ఏమీ కాదు. బ్రహ్మాస్త్రము నాకు నేర్పించు అని ద్రోణాచార్యుడిని బాగా అడిగితే కొడుకి బుద్ధి తెలుసు కాబట్టి ఇతడికి రజోగుణం ఎక్కువగా ఉంటుంది, సత్వగుణము లేదు, ఓర్పు లేదు, సహనం లేదు, దయ కూడా లేదు, కోపం ఎక్కువ. కాబట్టి బ్రహ్మాస్త్రం కేవలం ప్రయోగం నేర్పించి ఉపసంహారం నేర్పలేదు. ఏమిటంటే ఈ ప్రయోగ ఉపసంహారాలు రెండో తెలియకుండా ఏ అస్త్రం కూడా ప్రయోగించకూడదు, అది నియమం ధనుర్వేదంలో. కాబట్టి ఉపసంహారం తెలియకుండా బ్రహ్మాస్త్రము ప్రయోగించడం నేర్పినా కూడా వీడు ప్రయోగించడులే అనే ఉద్దేశంతో కొడుకు పోరు పడలేక ద్రోణాచార్యుల వారు అశ్వత్థామికి బ్రహ్మాస్త్రం అనేది కేవలం ప్రయోగించడమే నేర్పారు. కానీ అర్జునుడు పరమధర్మాత్ముడు, దయాహృదయం కలిగిన వాడు. క్షత్రుడే అయినప్పటికీ పరాక్రమవంతుడే అయినప్పటికీ అతని పరాక్రమం కూడా అధర్మం విషయంలో చూపిస్తాడు. కానీ సహజంగా సత్వగుణ సంపన్నుడు, వినయశీలి, గురుభక్తి కలిగిన వాడు, ధనుర్వేదం మీద విపరీతమైన ఆసక్తి కలిగిన వాడు ఆ వ్యక్తి పైన. కాబట్టి శిష్యుడి లక్షణాలు చూసి ద్రోణాచార్యులు వారు శిష్యుడికి బ్రహ్మాస్త్రం ప్రయోగ ఉపసంహారాలతో సహా నేర్పాడు. మిగిలిన నలుగురు పాండవులకి తెలియదు, కౌరవులకు అంతకంటే తెలియదు. ఈ అశ్వత్థామ మొదటి నుండి కూడా ఎప్పుడూ పాండవులకి పెద్దగా సపోర్ట్ చేసినట్లుగా కూడా మనకి ఏం కనపడదు. దుర్యోధనుడి పక్కనే ఉన్నాడు. ఈమెని ద్రౌపదిని తీసుకొచ్చి వస్త్రాలు ఊడుస్తున్నప్పుడు అతను మాట్లాడలా. అంతకుముందు జరిగిన జూదం జరిగినప్పుడు ధర్మరాజుని కావాలని దుష్ట చతుష్టయం ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఓడించినప్పుడు కూడా అశ్వత్థామ ఏమీ మాట్లాడలేదు. సరే అయిపోయింది. వాళ్ళు యుద్ధానికి వాళ్ళు అడవులకు వెళ్ళి అక్కడ వనవాసంలో ఉండి నానా కష్టాలు పడుతున్నా కూడా వాళ్ళని రకరకాలుగా ఇంకా దుర్యోధనుడు కష్టాలు పెడుతున్నాడు. కాస్త కోపిష్టి అయిన ఆచార్యుడిని అక్కడికి పంపించడము, శాపాలు పెట్టించడము, ఇలాగ రకరకాలుగా వాళ్ళని ఎక్కడా కూడా ప్రశాంతంగా బ్రతకనివ్వలేదు. ఇంత జరుగుతున్నా కూడా ఒక గురుపుత్రుడు చెప్పవచ్చు ఇలా చెయ్యొద్దు దుర్యోధన అని, కానీ ఎప్పుడూ చెప్పలేదు, ఎప్పుడూ పాండవులను పట్టించుకోలేదు. తర్వాత వాళ్ళు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు కూడా ఆ అజ్ఞాతవాసం భంగం చేసేస్తే మరలా వాళ్ళు తిరిగి 12 ఏళ్ళు వనవాసానికి వెళ్ళిపోవాలి, ఆ నియమం ఉంది. భంగం చేయడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తుంటే కూడా ఆపడానికి ఎప్పుడూ అశ్వత్థామ ప్రయత్నించలేదు. కురుక్షేత్ర యుద్ధం అప్పుడు కృష్ణ పరమాత్మతోటి వాడు వీళ్ళు రాయబారం వెళ్ళి యుద్ధం వద్దు ఆపండి, 5 ఊర్లు ఇచ్చినా సరే వాళ్ళు పాండవులు ఏలుకుంటారు, మిగతాది నువ్వే ఉంచుకో అని అలాంటి ప్రపోజల్ తీసుకెళ్ళినా కూడా దుర్యోధనుడు వినకపోతే అశ్వత్థామ కనీసం సర్ది చెప్పే ప్రయత్నం కూడా చేయకుండా మౌనంగా ఊరుకున్నాడు. ఇన్ని విషయాల్లో మౌనంగా ఉన్న అశ్వత్థామ యుద్ధమంతా జరిగిన తర్వాత ఆ యుద్ధంలో దుర్యోధనుడు ఓడిపోతే పాండవులు ధర్మాత్ములై ఉండి పరాక్రమవంతులై ఉండి ధర్మంతోటే గెలిచారు. అయినా సరే పాండవుల మీద అకారణంగా అశ్వత్థామ కోపం వచ్చింది, దుర్యోధనుడు ఓడిపోయాడే అని. అసలు ఓడిపోవడానికి అతడికి ముందు రాజ్యం ఎక్కడిది? రాజ్యం అంతా పాండవులదే. సరే పోనీ సగం సగం ఇచ్చారు, పోనీ అది కూడా మొత్తం అంతా దుర్యోధనుడు లాగేసుకున్నాడు. ఎప్పుడూ చెప్పలేదు, ఎప్పుడూ వారించలేదు, ధర్మం పాటించమని ఎప్పుడూ చెప్పలేదు. కానీ పాండవుల చేతిలో దుర్యోధనుడు, కౌరవులందరూ చనిపోయి దుర్యోధనుడు కూడా ఓడిపోయి ఈ భీమసేనుడి చేత కాళ్ళు వెరగ్గొట్టించుకొని యుద్ధభూమి మీద మట్టిలో పడిపోయి కొన ప్రాణాలతో ఉన్నప్పుడు ఈ అశ్వత్థామకి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. కోపం వచ్చి అంతకుముందే ద్రోణాచార్యుడు కూడా చనిపోయాడు. ఆ కోపం కూడా ఉండి మా నాన్నను కూడా పాండవులు చంపేశారు, దుర్యోధనుడి పరిస్థితి ఇలా ఉంది, దీనికి పాండవులు కారణం అంతే. ఇలాంటి కోపం పెట్టుకొని పూర్వపరాలు ఆలోచించుకోవాలి కదా. ఎంత చేశారు పాండవులు పుట్టిన దగ్గరుండి వీళ్ళందరూ చేసిన ద్రోహమే కదా, వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు వీళ్ళ కారణంగా, ఇవన్నీ మర్చిపోయి ప్రస్తుతానికి పాండవుల చేతిలో మా నాన్న చనిపోయాడు, పాండవుల చేతిలో కౌరవులు పోయారు, దుర్యోధనుడి పరిస్థితి ఇది. ఈ కోపంతో వెళ్ళి యుద్ధం చేసి అలసిపోయి నిద్రపోతున్న ద్రౌపదీ పుత్రులు 5గురు అయిన ఉప పాండవుల్ని, నిద్రపోతున్న పిల్లల్ని తలను నరికి పడేశాడు. ఇది ఎంత దారుణమైన కృత్యం. అయిపోయింది. సరే, అప్పటికీ కూడా ద్రౌపది సౌశల్యవతి కాబట్టి ఆమె చెప్తుంది, అర్జునుడు పట్టి చంపబోతాడు అశ్వత్థామని, పోనీలే ఈ నాకు పిల్లలు పోయినా మీరైనా ఉన్నారు కనీసం. ఈ ద్రోణాచార్యుడి భార్య కృపి ఎవరైతే ఉందో ఆమెకి అటు భర్త పోయాడు, ఒకగానొక కొడుకు, వీడిని చంపితే ఈ కొడుకు పోతాడు, నా గతి ఆమెకు పట్టకూడదు అని దయతోటి ప్రాణభిక్ష పెట్టి వదిలేసింది అశ్వత్థామని. అప్పుడైనా పోయాడా అంటే పోలేదు.
ఇహ అభిమన్యుడు కూడా అంతకుముందే చనిపోయాడు అధర్మంగా. అభిమన్యుడు భార్య ఉత్తర, ఆవిడే గర్భవతి. ఆమె గర్భంలో నలుసు ఇప్పుడు ఈ చంద్రవంశానికి పాండవులకు కానివ్వండి, వీళ్ళకి కురువంశానికి కాబోయే రాజు, ఒకే ఒక్క వారసుడు. ఆ గర్భం మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించేశాడు. గర్భం కూడా ఉండటానికి వీలు లేదు అనేసేసి ఆ బ్రహ్మాస్త్రం వెళ్ళేసేసి ఆ గర్భాన్ని దహించిపోతుంటే ఉత్తర వెళ్ళి కృష్ణ పరమాత్మ పాదాలు పట్టుకొని శరణాగతి చేస్తుంది. కృష్ణ పరమాత్మ వెంటనే ఉత్తర గర్భంలోకి ప్రవేశించి ఆ బ్రహ్మాస్త్రాన్ని నిలువరించాడు. తర్వాత దాన్ని అర్జునుడు ఉపసంహరించాడు అనమాట. ఆ విధంగా ఉత్తర గర్భాన్ని పరమాత్ముడు నిలబెట్టాడు. ఆమెకు పుట్టినవాడు పరీక్షిత్ మహారాజు. ఇలాంటి నీచాతి నీచమైన కృత్యాలు అశ్వత్థామ చేశాడు. ఏమిటి? నిద్రపోతున్న పిల్లల్ని తల నరికి చంపాడు. గర్భంలో ఉన్న శిశువుని చంపడానికి బ్రహ్మాస్త్రం వేశాడు. ఇలాంటి ఒక నీచుడు అశ్వత్థామ. ఇతడి తలలో జన్మతః ఒక మణి ఉంటుంది, పుట్టిన మణి. కృష్ణ పరమాత్మ ఆ మణిని అర్జునుడి చేత లాగించేసి, ఈ మణి పోయాక నీవు కళావిహీనుడు అయిపోతావు, నీకు ఏ శక్తులు, ఏ పరాక్రమము, ఏ బలము ఉండదు. నీవు పిల్లల పట్ల చేసిన అతి ఘోరమైన కృత్యం ఏదైతే ఉంటుందో దీనికి నీవు 3000 సంవత్సరాల పాటు ఒక కుష్టు వ్యాధి గ్రస్తుడిలాగా చీము రక్తము కారుతూ అలాగా ఒక అనాథలాగా పడి ప్రపంచంలో సంచరిస్తూ ఉండు అని ఒక శాపం పెడితే అతడు చిరంజీవిగా ఉంటాడు. కానీ ఈ విధంగా ఒక కుష్టు వ్యాధిగ్రస్తుడిలాగా జుగుప్సాకరంగానూ ఉంటాడు. ఇది అశ్వత్థామ చరిత్ర క్లుప్తంగా.